రే బాబు రాము, నా బంగారు కొండ లేవరా నాయనా.
నిన్ను వదలను, నిన్ను వదలనంటే వదలను. నువ్వు నా మురిపాల సద్ది మూటవి, నా మాగాయి టెంకవి, నువ్వే నా పాణం, ఇవి నా పొంగనాలు, ఇదే నా కాజా.
రే బాలుడు పొద్దెక్కినా ఏమిట్రా కలవరంతలో? లే
నువ్వు జిలేబీ, జాంగ్రీ, బూందీ, లడ్డు.
రే, ఏమిట్రా పిచ్చ పిచ్చ చేష్టలు?
సదియ్య కలగంటున్నానా తాతయ్య?
రే, ఆ తలగడ పట్టుకుని నువ్వే నా చద్ది ముట్టవి, నువ్వే నా మాగాయి టంకివి, నిన్ను వదలను నిన్ను వదలను అంటున్నావు. రే, కల్లో నువ్వు కౌగులించుకుంది ఎవరినరా?
ఓలంబో ఓ నాయనో, నేను చెప్పను, నా సిగ్గెత్తుంది.
రే, నా ముందు నీకు సిగ్గెత్తురా? రే చెప్పరా, ఎవరది
అది అది చెప్పేయమంటావా?
చెప్పరా.
నువ్వే నా లడ్డు తాత.
చిచి, నేనా?
అవును లడ్డు, నువ్వే. నువ్వేమో నన్ను వదిలి వెళ్ళిపోతున్నావట, నేనేమో నీ చంకకి గట్టిగా వాటేసుకుని నన్ను వదిలి వెళ్ళిపోవద్దు లడ్డు, నువ్వు లేకపోతే నేను బతకలేను లడ్డు, నువ్వు ఉండిపో లడ్డు అంటున్నానట.
కర్మరా కర్మ. వయసు వచ్చిన నీలాంటి వాడి కలల్లో తాతలు మామలు రావటం ఏమిట్రా? రే, నీ వయసులో మనసు మత్తుగా ఉండాలిరా, ఆలోచనలు చిలిపిగా ఉండాలిరా, కోరికలు తీయగా ఉండాలిరా.
ఉందిగా నా మనసులో తీయటి కోరికుంది.
నిజంగానే?
అవును లడ్డు.
ఏమిటది?
లడ్డు తాత, అది అది మా లడ్డు తాత కాళ్ళు పట్టాలని, మా లడ్డూకి అన్నం తినిపించాలని. ఇంకా
చాలు నాయనా చాలు. నీకు వయసు వచ్చి గుణపలాగా ఎత్తు పెరిగిపోయావు కానీ బుద్ధి మాత్రం పెరగలేదు. సరే సంగతి, ముందు మొహం కడుకురా, సద్దానం తింది. కానీ
ఏమిటి ధర్మన్న, నువ్వంతగా చెప్పాలా? మీ రాముని స్వశక్తి మీద బ్రతకడానికి పట్నం పంపిస్తున్నావంటే మా అందరికీ కూడా సంతోషమే కదయ్యా. పట్నంలో నా మేనల్లుడు కనకారావు గారికి నేను ఉత్తరం రాసిస్తాను. వాడు మీ రాముడికి స్నేహితుడే కనుక తప్పకుండా ఏదో ఉద్యోగం మీ వాడికి చూసి పెడతాడు.
మీరు చేస్తున్న ఈ సాయానికి జీవితాంతం మీకు రుణపడి ఉంటాను మున్సబ్ గారు.
లడ్డు తాత, నువ్వు ఆ మున్సబుతో మాట్లాడడం అంతా నేను ఈ స్తంభం చాటు నుంచి విన్నాను. నువ్వేమో నన్ను పట్నం పంపిస్తావా? ఆ కనకారావు గాడేమో నాకు ఉద్యోగం ఇప్పిస్తాడా? ఈ ముండమోపి మున్సబు నాకు ఉత్తరం ఇస్తాడా?
ఒరే రాము, ఎంతకాలం అని ఇలా నా నెత్తి మీద ఉంటావురా?
ఏ నేను ఎత్తేమన్నా మేడ అటక, దాని మీద ఎందుకుంటాను? నేను నీ సంఖలో ఉంటాను.
ఒరే, లోకం గూర్చి తెలుసుకోకుండా ఆడపిల్లలాగా నా దగ్గరే ఉండి చంకలో ఉంటేలారా? పట్నం వెళ్ళి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డం నేర్చుకోవాలరా.
ఇప్పుడు నేను నుంచుండేది నా కాళ్ళు కాదేంటి, నీ కాళ్ళ?
అది కాదురా, నువ్వు పట్నం వెళ్ళి.
నేను వెళ్ళను లడ్డు. నీకు అంతగా పంపించాలని ముచ్చటగా ఉంటే మన పెరట్లో ఉండే గేదెను లేకపోతే వీధిలో తిరిగే గుడ్డి కుక్క పిల్లను పంపించు. కావాలంటే నేను సాయం చేస్తా, అంతేగాని నేను మాత్రం మా లడ్డు తాతను వదిలి వెళ్ళను. తుమ్మ జిగురులా అతుక్కుని ఉంటాను.
సరే సరే, నేను ఎంతో ఆశపడ్డాను, ఎన్నో కలలు కన్నాను. మా రాముడు పట్నం వెళతాడు, ఉద్యోగం సంపాదించుకొని మగవాడనిపించుకుంటాడు, నాకు బోలెడంత పేరు ప్రతిష్ట తీసుకొస్తాడు. అప్పుడు నేను ఊళ్ళో అందరి మధ్య మీసం మిలేసి నా మనవడు ఎంత గొప్పవాడో అర్థమైందా అని గర్వంగా చెప్పుకుందాం అనుకున్నాను రా. నిన్ను ప్రయోజకుడుగా చూసే అదృష్టం నాకు ఆ పైవాడి నుంచి కబురొచ్చే వరకు లేదనుకుంటాను.
అంత మాట అనుకో లడ్డు తాత. ఒకవేళ నీకు పైవాడి నుంచి కబురే గాని వస్తే నేను వెళ్తాను. మా తాతయ్యకు బదులుగా నేను వచ్చాను అని ఆ భగవంతుడికి చెప్తాను. లడ్డు తాత, నా మీద నువ్వు ఇన్ని ఆశలు పెట్టుకున్నావని నాకు ఇప్పుడే తెలిసింది. నువ్వు చెప్పినట్టుగానే నేను పట్నం వెళ్తాను. నా కాళ్ళ మీద నేనే నిలబడతాను. నీకు మంచి పేరు సంపాదించి పెడతాను. సంతోషమైన లడ్డు తాత?
సంతోషం.
లడ్డు తాత. తాతయ్య, నువ్వు చెప్పినట్టుగానే పట్నం వెళ్ళి నా కాళ్ళ మీద నేను నిలబడతాను. నువ్వు చక్కగా అందరి ముందు మీసాలు తిప్పి నా పేరు గొప్పగా చెప్పేటట్టు చేస్తాను.
అలాగే బాబు, వెళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, ఎవరు ఉప్పు తింటున్నావో వారికి విశ్వాసపాత్రుడు అయి ఉండాలి. రెండు, పరాయి ఆడదాన్ని పరాయి సొమ్మును కన్నెత్తి చూడకూడదు. మూడు, అన్యాయానికి ఎప్పుడూ తల వంచకూడదు. వెళ్ళు బాబు, వెళ్ళు,
తాతయ్య,
వెళ్ళు బాబు,
తాతయ్య,
వెళ్ళిరా బాబు, వెళ్ళు వెళ్ళు.
తాతయ్య వెళ్ళిరానా?
అబ్బా, పదే పదే నువ్వు తాతయ్య వెళ్ళిరానా తాతయ్య వెళ్ళిరానంటే నేనే నిన్ను బలవంతాన ఆపవలసి వస్తుంది. వెళ్ళిరా బాబు, వెళ్ళిరా.
శేషు, నా జీవితానికి సంబంధించిన ఒక గొప్ప రహస్యాన్ని ఇప్పుడు నీకు చెప్పాల్సిన సమయం వచ్చింది.
సమయం వచ్చినప్పుడు సందేహించకుండా చెప్పండి డాడీ. కర్ణుడి జన్మరహస్యంలాగా నా పుట్టుక కూడా ఏ సున్నానుమూర్తితో కారణమని మీకిప్పుడు తెలిసిపోయి బాధపడుతున్నారా? మీ ఆన్సర్ ఏమిటి?
నువ్వు డబ్బారేకుల సుబ్బారావులాగా దరిద్రపు కొట్టు ప్రశ్నలు వేస్తుంటే నాకు సింగంపల్లి సంగమేశ్వరరావు లాగా నిన్ను చాచి కొట్టాలనిపిస్తుంది.
తండ్రి కొడుకుల మధ్య తగాదా ఎందుకు డాడీ? మీరు సుప్రభాతంలాగా చదివేస్తుంటే నేను క్రికెట్ కామెంటరీ లాగా వినేస్తుంటాను. చెప్పు, ఏమిటా రత్నగిరి రహస్యం?
ఏడాది పిల్లాడిగా ఉన్నప్పుడు నువ్వు ఏడుస్తున్నా వినకుండా నేను బొంబాయిలో వదిలేసి నేను మద్రాసు వచ్చేసాను.
నేను ఏడుస్తున్నా వినకుండా మీరు అలా బయలుదేరటం న్యాయమే డాడీ? ఇది నా క్వశ్చన్, మీ ఆన్సర్ ఏమిటి?
నువ్వు మల్లాప్రగడ మాధవరావులాగా మధ్యలో మాట్లాడితే నేను తల్లావజ్జల తాతారావులాగా నిన్ను తన్ని అవతలి పంపించేస్తాను. ఇది నా ఆన్సర్.
ఆన్సర్ సరిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు.
ఆ రోజు ఎయిర్పోర్ట్లో ఎవరో ఒక వ్యక్తి తన ఆప్తులకు ఎవరికో సీరియస్ గా ఉందంటూ అక్కడున్న ఆఫీసర్లందరినీ ఫ్లైట్ టికెట్ కోసం ప్రాధేయపడ్డాడు. అయినా టికెట్ దొరకలేదు. అతన్ని చూసి నాకు జాలి వేసింది.
జాలే మీకా? మగాడి కడుపు వచ్చిందన్న ఆశ్చర్యం లేదు కానీ మీకు జాలి కలిగిందంటే మహామహా ఆశ్చర్యం డాడీ.
ఆశ్చర్యమే శేషు, నా టికెట్ అతనికిచ్చి అతన్ని ఫ్లైట్లో పంపించడం ఆశ్చర్యమే. ఆ ఫ్లైట్ దారిలో కూలిపోవడం ఆశ్చర్యమే. చనిపోయిన వారిలో నా పేరు ప్రకటించడం ఆశ్చర్యమే. అయితే అప్పటి నుంచి లోకం దృష్టిలో నేను చనిపోయి అడ్డదారి తొక్కుతూ అప్పాపురం జమీందారులా హాయిగా బతుకుతున్నాను.
చూసారా మరి, పాపాత్ములకి పొలిటీషియన్స్కి దీర్ఘాయుష్ కలుగుతుంది అంటానికి మీ పాపిష్టి జీవితం ఉదాహరణ కదా.
నువ్వు నోరు మూసుకుని కళ్ళు తెరుచుకుని ఈ ఫోటో చూడు. ఎవరిది ఫోటో?
చూడడానికి ఏముంది, ఈవిడ మా యజమానురాలు సావిత్రమ్మ గారు.
ఒరేయ్, తాటిపూడి తాగుబోతు కావందలా మాట్లాడకు. ఇది యజమానురాలు కాదు, పని మనిషి. ఒకప్పుడు మన ఇంట్లో పనిచేసిన పని మనిషి.
డాడీ
అంతేకాదు, ఈ ఫోటో కూడా చూడు. ఈ ఫోటోలో ఉన్నది రంగారావు, మా నాన్నగారి మొదటి భార్య కొడుకు. అంటే నాకు మారటన్నయ్య. మాది చాలా పెద్ద ఆస్తి. నువ్వు మేనేజర్గా పనిచేస్తున్న ఫైవ్ స్టార్ హోటల్లోను, సింగపూర్లో ఉన్న హోటల్ రిడ్జ్లోను, అమెరికాలో ఉన్న రాక్ క్యాజిల్లోను, స్విట్జర్లాండ్లో ఉన్న హోటల్ హానీమూన్లోను అండ్ ప్యారిస్లో ఉన్న హోటల్ గ్లోరీలోను మనకు సగం వాటా ఉంది. మా అన్నయ్యను వాడి కొడుకు రాజాబాబును చంపి ఆస్తి చేజిక్కించుకోవాలని సరదా పడ్డాను. మా అన్నయ్యను చంపేశాను. మా అన్నయ్యను రక్షించడానికి అడ్డం వచ్చిన నౌకరు భీమన్నను కూడా చంపేశాను. ఆ భీమన్నగాడి భార్యే నువ్వు యజమానురాలనుకుంటున్న సావిత్రి. ఆవిడే చిన్నబాబును రక్షించి రహస్యంగా విదేశాలకు పంపించింది. వాడెక్కడున్నాడో, ఏ దేశంలో ఉన్నాడో నేను ఎంత ప్రయత్నించినా తెలుసుకోలేకపోయాను. వాణ్ణే ఈ ఆస్తికి వారసుని చేయాలని ఆవిడాశ, నిన్ను ఈ ఆస్తికి వారసుని చేయాలని నా ఆశ.
డాడీ, ఇంతగా నేను చేయమంటావు?
ఆ రాజాగాడు ఈ దేశంలో అడుగుపెట్టి గద్దెక్కక ముందే వాడి ప్రాణాన్ని నువ్వు గద్దలా తన్నుకుపోవాలి.
మంచి పనులంటే మనకు చేతకావు కానీ మర్డర్లు చేయటం మంచి ప్రాయం.
ఇది నా ఆన్సర్.
జీళ్ళు అమ్ముకునేవాడు జిల్లా కలెక్టర్ అవుదాం అనుకున్నట్టు నీకు ఉద్యోగం చేద్దామన్న ఐడియా రావటం ఏమిటి? అయస్కాంతానికి ఐరన్ రాడ్ తగులుకున్నట్టు నువ్వు నన్ను తగులుకోవటం ఏమిటి?
అట్టా అంటావేంటాయా మొగడా? నాలాంటి ఒడ్డు పొడుగు ఉన్న మొగాళ్ళకి నిమిషాల మీద ఉద్యోగం ఇప్పిస్తాను నువ్వే కదా మీ మామయ్యతో చెప్పావు.
ఇదిగో, రాబోయే ఎలక్షన్లో కాబోయే ఎమ్మెల్యే లాగా మా మామయ్యతో ఏదో కూశాననుకో, అంత మాత్రం నువ్వు తిన్నగా వాలిపోవటమేనా? ఎంఏలు బిఏలు చదివిన వాళ్ళే ఇక్కడ తెత్త పెబ్బెమ్మ అంటున్నారు.
నేను అవేం చదవలేదు కాబట్టే నాకు ఉద్యోగం దొరకచ్చుగా.
నీ తలపాగాకి తోడు మళ్ళీ లాజిక్ ఒకటి. అవునయ్యా, నువ్వు ఈ బట్టలతో ఉద్యోగానికి బయలుదేరితే మారు వేషంలో వచ్చిన మాయల పకీరు అనుకుని ఎవడో నిన్ను క్లిక్ అనిపించేస్తాడు.
ఎవరికే అంత కలేజా ఉంది? నీ అమ్మ కాలుతో దంతే కాకినాడ వెళ్ళి పడతాడు. ఇదిగో ఈ బట్టలకి అగ్గిరాముడు అమ్మ మొగుళ్ళ ఉన్నాను చూడు. మన ఊళ్ళో పెద్ద కప్పు గారింట్లో పెళ్లికి బట్టలతో వెళ్తే దసరా బుల్లోడికి దగ్గర చుట్టానేవా అని అడిగారు తెలుసా?
ఇంకా నయం, తీసేసిన తహసీల్దార్ గారి తమ్ముడు కొడుకునన్నావు కాదు. దిగు. నీ సంగతి నేను చూసుకుంటా గానీ ముందు బాత్రూమ్కి వెళ్ళి సబ్బరిగిపోయేలా ఓ రుద్దు రుద్ది కాఫీ తాగి రెస్ట్ తీసుకో. వెళ్ళు వెళ్ళు. నేను హరిశ్చంద్రుని కాకపోయినా వీడు మాత్రం నాకు నక్షత్రగుళ్ళ తగులుకున్నాడు.
Kanakarao,
Coming coming. Hello sir, మీకు ఫోటోలు తీయాలా? డబ్బులు లేకుండా తీస్తాను.
మళ్ళీ ఎందుకురా నాకు ఫోటోలు తీయడం? నేను ఆ దగా చంద్గాడు పెళ్ళాం కలిసి ఉంటే చాటు నుంచి ఉండి తీసావు కదా ఫోటోలు.
అది కడగలేదండి.
కడగా లేదా? కడిగి ఉంటే ఈ పాటికి నిన్ను ఉతికి పారేదు. ఫిల్మ్ ఎక్కడ?
కెమెరాలో, టేబుల్ మీద, భూమి మీద, మూల ఇక్కడ.
కెమెరా ఎక్కడ? టేబుల్ ఎక్కడ? భూమి ఎక్కడ బే? మూల ఎక్కడ?
తెరవద్దు తెరవద్దు.
క్యాబే ఫోటోలు తీస్తావు? అయినా కొడక, మళ్ళీ నేను ఎవరితోనైనా కలిసి ఉండగా ఫోటోలు తీసావో పిడకాన్ గోడ కేసి కొట్టినట్లు ఫాట్మంటూ లాగి కొట్టి చంపేస్తాను. ఖబర్దార్, సందే.
వాడు నా ప్రాణ స్నేహితుడు. ఈ పట్టణంలో ప్రాణ స్నేహితులు అందరూ తంతాను పొడుస్తానని అంటారు.
కనకరావు, ఏ కనకరావు,
కమింగ్ కమింగ్.
అరే కనకరావు, ఫోటోలు తీసావు?
ఫోటోలు తీశాను, కానీ కెమెరా పనిచేయక సరిగ్గా రాలేదు.
రాలేదా? అరే బేవకూఫ్, నీ మీద నమ్మకంతో పెళ్ళ మీద విడాకులు దావా చేసేసాం, లాయర్లకి ఫీజులు ఇచ్చేసాం, కోర్టు బంట్రతులకి మామూలు ఇచ్చేసాం, రెండో పెళ్ళానికి సెటప్ చేసేసాం. రాలేదంటావు బే?
అంటే నేరం నాది కాదు, కెమెరాది.
ఎక్కడ కెమెరా?
టేబుల్ మీద, భూమి మీద, మూల మీద, ఇక్కడ.
ఎక్కడ టేబుల్? ఎక్కడ భూమి? ఎక్కడ మూల బే?
నా పనిముట్టు, నా పనిముట్టు, వద్దు వద్దు.
ఒరే కనకారావు, ఫోటోలు సరిగ్గా రాలేదు. మళ్ళీ నీది ముఖం నాకే చూపించావంటే నీది చర్మం ఒలిచి నాకి చెప్పులు కుట్టించుకుంటాను బేబకు.
వీడు నేను పుట్టక ముందు నుంచి నా ప్రాణ స్నేహితుడు. నువ్వేం పట్టించుకోకు. సాయంత్రం హోటల్లో మంచి పార్టీ ఉంది, నిన్ను కూడా తీసుకెళ్తాను. Radio radio.
Don't worry, don't worry my brother, నీ చెప్పు నేను తెచ్చిస్తాను. I am here, don't worry. నన్ను వదలండి. మా బ్రదర్ నీళ్ళలో.
మిస్టర్ కిషోర్, నీ ప్రోగ్రాం ప్రారంభించాలి.
మైకంలో ఉన్నాను, మన్నించాలి మనుషులే.
అలా అంటే కుదరదు, నువ్వు పాడాలి. ఎస్ ఎస్.
పాడాల్సిందేనా? పాడాల్సిందేనా? పాడమంటే పాడేది పాట కాదు.
ఏయ్, నీ పాట కోసం అందరూ ఎదురు చూస్తున్నారు, నువ్వు పాడు.
I don't sing. కావాలంటే మా ఫ్రెండ్ సంగీత సామ్రాట్ ఈ గాన కోకిల గారు పాడతారు.
నేను గాన కోకిల్ని కాదు, మా ఊళ్ళో గాన కాకి. నేను పాడలేను.
నథింగ్ డూయింగ్, నువ్వు పాడాలి. Come on star.
ఏదో ఒకటి కూసేరా.
కుయ్యడానికి నేనేమన్నా కొడి పుంజునా?
అబ్బా
ఒరే నా వల్ల కాదు, నేను పాడలేను.
పాడు, పాడాలి, పాడి తీరాలి నువ్వు.
ఒరే నేను పాడలేను రే.
నేను చెప్పేది వినిపించుకోను.
అయ్యయ్యో, నా వల్ల కాదు.
అది కాదురా, నా మాట విను.
ఒరే నన్ను వదిలేరే, మా ఊరు వెళ్ళిపోతాను, మా లడ్డు తాత దగ్గరికి వెళ్ళిపోతాను.
ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం.
నన్ను వదిలేరా బాబు.
పద అసలు పైకి మాట్లాడకు నువ్వు,
అయ్యా మీరందరూ కలిసి చంపేస్తున్నారా? అయ్యా అయ్యా నన్ను వదిలేరా బాబు.
కూర్చో.
అయ్యా ప్రాణం అంటే ఊపిరితిత్తులు మరుస్తాను మరా బాబు. రే నా వల్ల నేను పాడలేను రా.
జాతీయ గీతమో వేమన శతకంలోని పద్యమో ఏదో ఒకటి పాడేవనుకో, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు మెచ్చుకుని నీకు ఉద్యోగం ఇచ్చేస్తారు.
నిజంగా ఉద్యోగం చేస్తారా?
Guarantee, double guarantee.
చెప్పులోని రాయి, చెప్పులోని రాయి, చెవులోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముల్లో, ఇంటిలోని పోరు ఎంతెంతగాదయో విశ్వదాభిరామ వినురవేమా.